తెలుగు లోగిళ్లలో సంక్రాంతి శోభ ముందే వచ్చింది. సంస్కృతి సాంప్రదాయాలు ఉట్టిపడేలా ఊరువాడ సంబరాలు అంబరాన్నంటాయి. భోగి మంటలు, రంగవల్లులు, కోడి పందాలు, హరిదాసుల కీర్తనలు, డూడు బసవన్నల విన్యాసాలతో పాటు ఆటల పోటీలు, ప్రత్యేక కార్యక్రమాలు అలరించాయి. పోటీల్లో విజేతలుగా నిలిచిన వారికి నిర్వాహకులు బహుమతులు అందజేశారు.
సంక్రాంతిని పురస్కరించుకుని లోక్ భవన్ అధికారులు, ఉద్యోగులకు నిర్వహించిన వివిధ క్రీడల్లో విజేతలకు గవర్నర్ జస్టిస్ అబ్దుల్ నజీర్ సతీమణి సమీరా నజీర్ ట్రోఫీలు అందజేశారు. పోటీలను విజయవంతంగా నిర్వహించిన అధికారులను, సిబ్బందిని గవర్నర్ ప్రత్యేక ప్రధాన కార్యదర్శి అనంతరాము అభినందించారు. విజయవాడ సెంట్రల్ నియోజకవర్గంలోని గుణదలలో సంక్రాంతి సంబరాలను ఎంపీ కేశినేని శివనాథ్, ఎమ్మెల్యే బొండా ఉమా మహేశ్వరరావు ప్రారంభించారు. మహిళలకు రంగవల్లుల పోటీలు నిర్వహించి విజేతలకు బహుమతులు ప్రదానం చేశారు. కృష్ణా జిల్లా మొవ్వ మండలం కూచిపూడిలో పొట్టేల పోటీలు ప్రత్యేక ఆకర్షణగా నిలిచాయి. ఏపీతో పాటు తెలంగాణ, కర్ణాటక, తమిళనాడు తదితర రాష్ట్రాల నుంచి తరలివచ్చిన సుమారు రెండు వందల యాభై పొట్టేలు బరిలో కాలు దువ్వాయి. చుట్టుపక్కల ప్రాంత ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి పందాలను వీక్షించారు. విశాఖ ఏయూ ఇంజనీరింగ్ కళాశాలలో మాజీ ఎంపీ జీవీఎల్ నరసింహారావు ఆధ్వర్యంలో నిర్వహించిన మహాసంక్రాంతి వేడుకలకు ఒడిషా గవర్నర్ డాక్టర్ కంభంపాటి హరిబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు. గవర్నర్గా విధులు నిర్వహిస్తున్న భాషా సంస్కృతిని మర్చిపోలేదని కంభంపాటి హరిబాబు తెలిపారు.
మన సంస్కృతిని ఇతర ప్రాంతాల వాళ్ళకి చూపించినప్పుడు వారు చాలా సంతోషిస్తారు. నేను మిజోరాంలో మూడున్నర సంవత్సరాలుగా గవర్నర్గా ఉన్నప్పుడు ఆ మిజోరాం రాష్ట్రంలో రాజ్భవన్లో ఉగాది పండుగను జరిపేవాళ్ళం. ఉగాది పండుగలో ఆ వేప పువ్వు పచ్చడి వారికి ఇస్తే అందరూ వచ్చిన వాళ్ళందరూ కూడా, అంతకు ముందు ఎప్పుడు రుచి చూడని వాళ్ళందరూ కూడా చాలా బాగా దాన్ని ఆస్వాదించారు. ఈ సంక్రాంతి పండుగ ప్రతి ఇంట్లో ఆనందాన్ని నింపి రైతుల శ్రమకు తగిన గౌరవాన్ని తీసుకొచ్చి ప్రతి మనసులో శాంతి మరియు సంతృప్తిని నిలిపే శుభ సందేశంగా నిలవాలని మనస్ఫూర్తిగా ఆకాంక్షిస్తున్నాం.
అనకాపల్లి జిల్లా నర్సీపట్నంలోని జనసేన నేతలు జిల్లా స్థాయి కబడ్డీ పోటీలు నిర్వహించారు. పోటీలకు ఉమ్మడి విశాఖ జిల్లా నుంచి సుమారు ముప్పై జట్లు నమోదు చేసుకున్నట్లు నిర్వాహకులు తెలిపారు. ఏలూరు జిల్లా జంగారెడ్డిగూడెంలో జేఆర్జీ డిజిటల్ నెట్వర్క్ ఆధ్వర్యంలో నిర్వహించిన ముగ్గుల పోటీలను మున్సిపల్ చైర్పర్సన్ బత్తిన నాగలక్ష్మి ప్రారంభించారు. జబర్దస్త్ ఢీ షో కళాకారులతో ప్రత్యేక కార్యక్రమాలు నిర్వహించారు.
అంబేద్కర్ కోనసీమ జిల్లా ఆత్రేయపురంలో ప్రభుత్వ ఆధ్వర్యంలో సాంస్కృతిక వైభవాన్ని చాటే కార్యక్రమాలు, సంప్రదాయ క్రీడా పోటీలు ఉత్సాహంగా సాగుతున్నాయి. Sir Arthur Cotton Godavari trophy Sankranti సంబరాల్లో భాగంగా రెండో రోజు డ్రాగన్ పడవ పోటీలను కేరళను తలపించేలా నిర్వహించారు. ఆంధ్ర, తెలంగాణ, తమిళనాడు, కేరళ, మహారాష్ట్ర నుంచి ఇరవై రెండు జట్లు పోటీలో పాల్గొన్నాయి. ఆత్రేయపురంలోని గోదావరి సెంట్రల్ డెల్టా ప్రధాన పంట కాల్వలో రేవు వంతెన నుంచి ఉచ్చిలి వరకు కిలోమీటరు మేర పడవ పోటీలు సాగాయి. మార్కాపురం జిల్లా ఎర్రగొండపాలెంలో ముందస్తు సంక్రాంతి సంబరాలు అంబరాన్నంటాయి. ఎన్టీఆర్ కళా పరిషత్ ఆధ్వర్యంలో నిర్వహించిన రాష్ట్ర స్థాయి కబడ్డీ పోటీలను టీడీపీ ఇన్ఛార్జ్ ఎరిక్షన్ బాబు ప్రారంభించారు. స్వయంగా కబడ్డీ ఆడి క్రీడాకారులను ఉత్సాహపరిచారు. ప్రముఖ శైవక్షేత్రం శ్రీశైలంలో సంక్రాంతి బ్రహ్మోత్సవాలు ప్రారంభమయ్యాయి. ఉత్సవాల్లో భాగంగా అంకురార్పణ చేసి అనంతరం ధ్వజారోహణ కార్యక్రమం నిర్వహించారు. ధ్వజపటాన్ని ధ్వజస్తంభంపై ఎగరవేశారు. పండుగ వేళ విశాఖలో వస్త్ర దుకాణాలకు కేంద్రంగా ఉన్న జగదాంబ జంక్షన్ జనంతో కిక్కిరిసిపోయింది. దుకాణదారులు ప్రత్యేక ఆఫర్లు ప్రకటించడంతో చుట్టుపక్కల ప్రాంతాల ప్రజలు పెద్ద సంఖ్యలో తరలివచ్చి షాపింగ్ చేశారు. వారం రోజులుగా సంక్రాంతి కొనుగోళ్లు మంచి జోష్లో సాగుతున్నాయని వ్యాపారులు హర్షం వ్యక్తం చేశారు.